మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవడం మాత్రం మర్చిపోవద్దు. అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కొడవలిపూడి వెంకటాపురం గ్రామంలో డాక్టర్ బాబు జగజీవన్ రావ్ నూట పద్దెనిమిదవ జయంతి ఉత్సవాన్ని అత్యంత ఘనంగా బాబు జగజీవన్ రావ్ యూత్ నిర్వహించారు. ఈ గ్రామంలో బాబు జగజీవన్ రావ్ గారి విగ్రహం లేనందున బాబు జగజీవన్ రావ్ గారి యూత్ స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులైన ఇత్తంశెట్టి తిరుమలరావు గారిని అడగగా ఇత్తంశెట్టి తిరుమలరావు గారు విగ్రహాన్ని ఇవ్వగా ఈ విగ్రహాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం రోజునే ప్రతిష్ఠించడం ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దళిత బహుజన ఆదరణ సేవా సమితి జిల్లా అధ్యక్షులు కొల్లి చిన్నప్పారావు, పాయకరావుపేట నియోజకవర్గ ఎంఆర్పిఎస్ ఇన్ఛార్జ్ గంపల చినరాజు, చోడవరం నియోజకవర్గ ఎంఆర్పిఎస్ ఇన్ఛార్జ్ మంజేటి రాజు, రోలుగుంట మండల ఎంఆర్పిఎస్ అధ్యక్షులు ఎత్తుల అప్పారావు, కోటవురట్ల మండల ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు పెదపూడి లావరాజు, నర్సీపట్నం నియోజకవర్గ ఎంఎస్పి సీనియర్ నాయకులు మారేపూడి సతీష్, కోటవురట్ల ఎంఆర్పిఎస్ నాయకులు పెదపూడి శ్రీను, ఏడిద సురేష్, పెదపూడి నాని తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొనగా గ్రామ పెద్దలు, వృద్ధులు, మహిళలు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సభను ఉద్దేశించి ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి కొల్లి చిన్నప్పారావు మాట్లాడుతూ గ్రామస్తుల సహాయ సహకారాలతో విగ్రహ ఆవిష్కరణం చేయడం చాలా గొప్పతనమని ఆయన చెప్పారు. నలభై సంవత్సరాల పాటు భారత పార్లమెంటుకు ఏకధాటిగా పార్లమెంటు సభ్యునిగా ఎన్నికవడమే కాకుండా ముప్పై ఐదు సంవత్సరాల పాటు కేంద్ర క్యాబినెట్గా అనేకమైనటువంటి పదవులు నిర్వహించినటువంటి ఘనత ఒక బాబు జగజ్జీవన్ రావు గారికే దక్కుతుందని కొల్లి చిన్నప్పారావు గారు అన్నారు. అలాగే పాయకరావుపేట నియోజకవర్గ ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు గంపల చినరాజు మాట్లాడుతూ దళితులకు అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రావు రెండు కళ్ళు లాంటి వారని అంటూ జగజ్జీవన్ రావు గారి విగ్రహాన్ని చంద్రబాబు నాయుడు గారి జన్మదినం రోజునే ప్రతిష్ఠించడం కూడా మంచి పరిణామం అనేసి ఆయన కొనియాడారు. భారతదేశ చరిత్రలోనే అనేకమైనటువంటి కేంద్ర పదవులు నిర్వహించిన ఘనత ఒక బాబు జగజ్జీవన్ రావు గారికే దక్కుతుందని కూడా చెప్పారు. స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి కార్మిక శాఖ మంత్రిగా చేసినటువంటి ఘనత కూడా బాబు జగజ్జీవన్ రావు గారికే దక్కుతుంది. ఆయన చేసినటువంటి కేంద్ర మంత్రి పదవులను మనం ఒకసారి చూసినట్లయితే ఆయన రక్షణ శాఖ మంత్రిగా చేశారు, వ్యవసాయ శాఖ మంత్రిగా చేశారు, రవాణా శాఖ మంత్రిగా చేశారు, రైల్వే శాఖ మంత్రిగా చేశారు, కమ్యూనికేషన్ శాఖ మంత్రిగా చేశారు, నీటి పారుదల శాఖ మంత్రిగా చేశారు, విమానయాన శాఖ మంత్రిగా చేశారు, తపాలా శాఖ మంత్రిగా చేశారు. మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు బాబు జగజీవన్ రావ్ గారు ఉప ప్రధాని పదవి కూడా చేపట్టారు. అలా ఎన్నో కేంద్ర మంత్రి పదవులు చేపట్టిన తన యాభై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎటువంటి మచ్చ కూడా పడలేనటువంటి నాయకుడు బాబు జగజీవన్ రావ్ గారని సభలోకి వచ్చినటువంటి నాయకులు చెప్పారు. ఈ కార్యక్రమం అంతా కూడా స్థానిక బాబు జగజీవన్ రావ్ యూత్ అధ్యక్షులైనటువంటి పెద్దాడ రాజుబాబు ఆధ్వర్యంలో ఆయనకి సహాయ సహకారంగా ఉన్నటువంటి సభ్యులు పెద్దాడ చంటి, పెద్దాడ శ్రీరామూర్తి, పెద్దాడ రాజుబాబులు, పెద్దాడ లోవరాజు, పెద్దాడ నానిబాబు, పెద్దాడ శివాజీ, పెద్దాడ నాగేష్, పెద్దాడ స్వామి, పెద్దాడ చిన్ననూకరాజు మొత్తం సభ్యులు ఒక సంఘముగా ఏర్పాటై తమ గ్రామంలో బాబు జగజీవన్ రావ్ గారు విగ్రహము లేదని ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ఈ ప్రోగ్రాంని అత్యంత వైభవంగా చక్కగా చేసినటువంటి ఘనత ఆ సంఘ సభ్యులకే దక్కుతుంది.
ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇంతమంది యూత్, అది కూడా గౌరవనీయులు పెద్దలు శ్రీ బాబు జగజీవనరావు గారి యూత్ పేరున మరి బాబు జగజీవనరావు గారి నూట పద్దెనిమిదవ జయంతి జయంతోత్సవ సందర్భంగా వారి యొక్క విగ్రహాన్ని, పన్నెండు అడుగుల విగ్రహాన్ని నిర్మించినటువంటి ఘనత కోటవురట్ల మండలంలో ఏ వెంకటాపురం గ్రామం యూత్కు దక్కుతుందని చెప్పే సందర్భం తెలియజేసుకుంటూ, ఆ మహానుభావుడు చిన్నప్పటి నుంచి కూడా అంటరానితనాన్ని ఎదుర్కొన్నాడు. నీరు తాగడానికి స్కూల్లో కొండ వేరే పెట్టారు ఈయనకి. ఒక కొండ ముస్లింలకి, ఒక కొండ హిందువులకి. ఈ కొండ ఎవరికైనా అడిగాడట, అడిగితే నీకని చెప్పాడు. చెప్తే చెదకొడేసేవాడు. రోజు చెదకొట్టడమే, రాయితో కొడేస్తుంటే ఇంక ఈ బాధపడలేక అంతతో కలిపి తాగమనేవారు. అలాగా చట్టడి చేసుకొస్తూ ఆ మహానుభావుడు అతి చిన్న వయసు నుంచి కూడా రాజకీయంలో ఉంటూ సుమారు ఈ దేశంలో ఎవరూ కూడా అధికారాన్ని అనుభవించినటువంటి ఘనత ఎవరికి లేనప్పటికీ అలాంటి వ్యక్తి మన మాదిగల్లో ఉన్నటువంటి మొట్టమొదటి వ్యక్తి దేశంలోనే డాక్టర్ బాబు జగజీవనరావు గారు. అతి చిన్న వయసు నుంచి కూడా రాజకీయాల్లో ఎమ్మెల్యేగాను ఎంపీగాను ఉంటూ సుమారు ఏకధాటిగా ఎనిమిది సార్లు అంటే ఎనిమిది ఐదు నలభై సంవత్సరాలు ఎంపీగా పనిచేసినటువంటి ఘనత చరిత్రలో ఇప్పటి వరకు ఎవరికి లేదు, ఇక రాదు కూడా. ఒకసారి రెండు సార్లు చేస్తే మూడో నాడు ఎవరిని గెలిపి గెలిపించరు. అలాంటిది ఆ మహానుభావుని ఎనిమిది సార్లు ఏకతాటిగా ఎంపీగా గెలిపించినటువంటి రాష్ట్రం బీహార్ రాష్ట్రం. ఆయన ఇందిరాగాంధీతో విభేదించి సొంతంగా పార్టీ పెట్టి కొంతమంది ఎంపీ గెలుచుకొని మళ్ళీ అప్పుడున్నటువంటి భారతీయ జనతా పార్టీతో కలిసి ఈ దేశానికి మొట్టమొదటిగా దళిత ఉప ప్రధానిగా చేసినటువంటి ఘనత డాక్టర్ బాబు జగజీవన్ గారికి దక్కుతుంది. మనకి ఇద్దరు కూడా రెండు కళ్ళు లాంటి వారు. ఒకరు రాజ్యాంగ నిర్మాత అయితే మరొకరు రాజ్యాంగాన్ని అమలుపరిచినటువంటి వ్యక్తి డాక్టర్ బాబు జగజీవన్ గారు. అలాంటి వ్యక్తులు ఉన్నటువంటి జాతి మన దళిత బడుగు వర్గాల జాతి. వాళ్ళిద్దరూ కూడా ఒక దళితులకే నాయకులు కాదు, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా నాయకులు. కాబట్టి వారి యొక్క అడుగుజాడల్లో నడిచి వారి యొక్క ఆశయాలను మనందరం కూడా తప్ప తూచా తప్పకుండా పాటించి మనమందరం కూడా వారి యొక్క అడుగుజాడలు నడిచి వారి యొక్క నడిపించుకునే బాధ్యత మనం అందరం తీసుకొని కోరుతున్నాం. ఈ మధ్యకాలంలో మనకి ఈ రెండు మూడు రోజుల్లో మనకి మనకి శుభవార్త విన్నాం. ఆ శుభవార్త వినడానికి మనకి ఎన్ని సంవత్సరాలు పట్టిందండి? ఎవరైనా చెప్పగలరా? ముప్పై సంవత్సరాలు పట్టింది. మందా కృష్ణమాదిగ గారు కృషి ఫలితం, ఉద్యమాల ఫలితం, కాళ్ళు బొబ్బలెత్తి నడుస్తుంటే రక్తాల కారుతున్న ఫలితం మనం రెండు మూడు రోజుల క్రితం మనము లబ్ధి పొందుతున్నాము. అందరూ కూడా సంబరాలు చేసుకోవాలి. ఆ మహానుభావుడికి పాలాభిషేకం చేయాలి. ఆ మహానుభావుడితో పాటు మన బాబు జగజీవన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా పాలాభిషేకం చేసి మనందరం కూడా వారి యొక్క ఆశీస్సులు తీసుకొని మనం ముందు నడవాలని చెప్పేసి పదే పదే కోరుతున్నాను. రాబోయే రోజుల్లో యూత్ ముందుకొచ్చి ఎడ్యుకేషన్ ప్రయత్నించి చదువుకున్నట్లయితే మనం అందరం కూడా అభివృద్ధి చెందుతామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీ అందరికీ ఒక విషయం, మీ వెంకటాపురం గ్రామం బాబు జగజీవన్ యూత్ అంతా కూడా మరొకసారి మీ అందరూ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ ఇక్కడ సెలవు తీసుకుంటాను. జై మాదిగా, జై మాదిగా.
ఇంత పెద్ద విగ్రహం అక్కడ బీచ్ రోడ్లోనే పెట్టగల శక్తి మీకు ఉందంటే వాళ్ళందరూ వచ్చి మీరు సహకరిస్తే చాలా హైలైట్ అవును ఇంకా. కాకపోతే ఇక్కడ మన బాబు జగన్జీవన్ రామ్ కోసం బొమ్మ పెట్టాం కనుక అతని కోసం కొన్ని ముఖ్య విషయాలు మీకు చెప్పాలి. ఆయన పంతొమ్మిది ఎనభై ఎనిమిది ఏప్రిల్ ఐదో తారీఖున జన్మించారు. ఆయన ఏటేటి చేశారు, ఆయన ఎంత ఎందుకు ఎంత గొప్పవాడయ్యాడు అనేది మీకు తెలియాలి. అంటే అందరూ సభలో చాలా మంది ఆయన కోసం చెప్పారు, ఏదో నాకు తెలిసినంత వరకు మీకు చెప్పాలి కనుక చెప్తున్నాను. ఆయన ఈ భారతదేశంలో ఒక ఒక రైతు అంటే దళిత దళిత రైతుకి పుట్టి సంఘంలో ఒక భారతదేశంలో సంఘ సంస్కర్త అయ్యాడు. అలాగే యాభై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో రాజకీయాల్లో ఈ భారతదేశంలో ఎవరైనా ఓడిపోయారు, కానీ బాబు జగజీవన్ ఓడిపోలేదు. అందుకే అతను చిన్న వయసులోనే యాభై సంవత్సరాల్లో రాజకీయ నాయకుడు పోరాట యోధుడు అయ్యాడు. అతనికి ఓటమి లేదు. ఈ రాజకీయ నాయకుల్లో ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీని భయపడిన భయపడ్డారు అందరూ నాయకు నాయకులు, కానీ ఒక్క నాయకుడే భయపడలేదు. వాళ్ళు ఎవరు అంటే బాబు జగజీవన్ రావ్ గారు. బాబు జగజీవన్ ఇందిరాగాంధీని ఎదిరించి బయటకు వచ్చి పార్టీ పెట్టి గెలిచాడు. అంత దమ్మున్న నాయకుడు మన బాబు జగజీవన్ రావ్ గారు. దక్షిణాది రాష్ట్రాల కింగ్ ఆఫ్ the king ఎవరంటే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ. అవన్నీ గతించిన అన్ని ఎంక్వైరీ చేసి ఇక వద్దు, ఈ బాధలు వద్దు, మా ఫలాలు మాకు ఇవ్వండి, మా మాదిగ వచ్చే ఉపకులాలకు వచ్చే వాటా మాకు ఇవ్వండి అని చెప్పేసి అన్న చెప్పినట్టు ఈదులమూడి గ్రామంలో జూలై ఏడో తారీఖున స్థాపించిన ఎంఆర్పిఎస్ ఏడుగురితో స్థాపించిన ఈ రోజు దక్షిణాది రాష్ట్రాలకి ఒక ప్రపంచం ప్రబోచనంలాగా విస్తరించి ఈ స్థాయికి తీసుకొచ్చి ఇక్కడ ఈ రోజు మనకు ఫలాలు అందించింది. చాలా మంది విమర్శించారు, చాలా మంది అనేక బాధలు పెట్టారు. ఏంటి ఎన్ని బాధలు పడ్డాడో నడిచిన అతనికి, అనుభవించిన అతనికి, తల్లికి, పిల్లకి, భార్యకి దూరం అయ్యి ఏంటి ఏ రోజు కూడా ఇంటి దగ్గర లేకుండా మన జాతి కోసం, మన మాదిగ జాతి కోసం జీవితాన్ని మనకి అర్పించి ఈ రోజుకి మనకి ఫలాలు అందజేశాడు. ఫలాలు తెచ్చిన వాళ్ళు వాళ్ళిద్దరైతే ఆ ఫలాలను దూరం చేసి కొంతమంది మధ్యలో వాళ్ళు మనల్ని దూరం చేశారు, మన వాటాన్ని కాజేశారు. ఇప్పుడు ఆ బాధ లేకుండా మన వాటాన్ని మనకి ఇచ్చినప్పుడు మన పిల్లలు మనల్ని చదివించుకోవాలి. ఇంకెవరైనా పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఉన్న కూడా ఒక సబ్జెక్టు రెండు సబ్జెక్టులు పోయిన వాళ్ళు ఉంటే వాళ్ళు చదివించి కట్టేసి మళ్ళీ రాస్తే కనీసం అంగన్వాడీ ఆయాని వస్తుంది, అంగన్వాడీ టీచర్ అని వస్తుంది, లేదంటే హాస్పిటల్లో ప్యూన్ అని వస్తుంది. ఎవరు కూడా చదివేసి మానేయకూడదు. మానేసిన వాళ్ళు ఉంటే మళ్ళీ కట్టి ఇప్పుడు పాస్ అవ్వండి. మన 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 ఇంటి తలుపు కొడుతుంది మన ఉద్యోగం. అక్కడ మన ఉద్యోగం మన కోసమే ఉంటుంది. ఈరోజు ఆయన పుట్టినరోజు. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారిలో ఎక్కడున్నా మీరు శుభాకాంక్షలు అండి, పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు మీ భార్య ఆంధ్రప్రదేశ్ అందరూ బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాం. మా మాదిగల తరపున, మాదిగ ఉపకులాల తరపున అందరికీ మీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
అంబేద్కర్ బాబు జగజీవన్ రావు మన జాతికి ఇచ్చిన వజ్రం అన్నమాట. అలాంటి ఇవాళ నాయకులు ఉన్నారంటే మన జాతికే గర్వకారణం.
ఇవాళ అలాంటి నాయకులు ఏంటంటే తయారు చేసుకోవాలి మన పిల్లల్ని. అలా నాయకుల కింద మనం తయారు చేసుకోవాలంటే పిల్లల్ని చదివించాలి. మనం తిన్నా తినకపోయినా పిల్లలు చదివించుకొని మంచి మంచి ఉద్యోగాలు చేసుకొని మనం కూడా డెవలప్ అవ్వాలి. వాళ్ళు ఎన్నో కష్టాలు పడి ఇవాళ ఈ మన జాతిని ఉద్ధరించడానికి, ఎందుకంటే ఆ టైంలో రిజర్వేషన్ లేని టైంలో రిజర్వేషన్ రాయించాలని చెప్పేసి అంబేద్కర్ కష్టపడ్డాడు. ఆ రిజర్వేషన్ అమలు పరచడానికి బాబు జగజీవన్ సహాయపడ్డాడు. రాజకీయం పరంగా ఉన్నారు కాబట్టి ఇంత చేయగలిగారు. ఇవాళ ఈ రిజర్వేషన్లు అంటూ ఉన్నాయంటే ఆ మహానుభావుడు వల్లే. అలాగే మనం ఏంటంటే ఇవాళ మన పిల్లల్ని కూడా చదివించుకున్నాం అనుకోండి, రేపొద్దున ఉద్యోగాలు చేసి మన పిల్లలు ఉద్యోగాలు చేస్తుంటే మన భవిష్యత్తు బాగున్నట్టు కదా. మనం తిన్నా తినకపోయినా మన పిల్లల్ని బాగు చేసుకొని ముందర మన పిల్లలు చదివించుకొని చదివించుకున్న తర్వాత పిల్లలు ఉద్యోగాలు చేస్తే ఆనందపడింది మనమే. ఇవాళ అంబేద్కర్ కోసం బాబు జగన్ చెప్పగలుగుతున్నామా? అలాగే రేపు పొద్దున మన పిల్లలు బాగుపడితే మన కోసం కూడా చెప్పుకోగలుగుతారు. మా తల్లిదండ్రులను కష్టపడి మమ్మల్ని చదివించారు కాబట్టి మేము ఎలా ఉన్నాం, ఇవాళ మా తల్లిదండ్రులు మేము పోషించుకోగలుగుతున్నాం అని చెప్పారు. అది ఎవరిలో ఉంది? తల్లిదండ్రులుగా మనకుంది. ఇవాళ ఇంత ఈ ఉద్యమం నడ్డానికి కారణం కూడా ఈదుమూడి అనే గ్రామంలో కృష్ణన్న పది మందితో పెట్టాడు ఒక సంఘం, ఎంఆర్పిఎస్ అని చెప్పేసి. దాన్ని మాది దండోరా మీటింగ్ అని పెట్టాడు. ఎందుకంటే అందరూ రెడ్లు వాళ్ళు అని చెప్పుకున్నారు, మాది కూడా మనం చెప్పుకోవడానికి సిగ్గేది అని చెప్పేసి ఎంఆర్పిఎస్ ఏమని మాదిగ దండోరా మీటింగ్ అని పెట్టాడు. ఈవేళ మాదిగ దండోరా అంటే లక్షలాది మందికి ఆశయం. ఒక విధంగా బొమ్మ చూస్తే ఎవరన్నా ఆశ్చర్యపడతారమ్మా ఇంత బొమ్మ చేశారా అని చెప్పేసి. కానీ ఇక్కడ మీటింగ్ చూస్తే పది మంది కూడా కాపలేదు. ఎందుకంటే మనకు దాబులు చేసుకోము, కష్టపడి ఎక్కువ కష్టపడతాం, తక్కువ ఫలితం పొందుతాం. మనకున్న జాతికున్న గుణం అది. కుదరని కొద్దిగా ఏం చేస్తారంటే చిన్న పని చేస్తారు, పెద్ద డాబు చేస్తారు. మనం అలా చేసుకోము. అలా చేసుకునే వాళ్ళే గొప్పలు అవుతున్నారు ఇవాళ. ఇలాంటివి మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు రోజుల్లో చెప్పడం వల్ల ఇది ఇలా చేసాం, కానీ అదే ఒక పదిహేను రోజుల ముందు అంటే మనం కూడా కొద్దిగా గట్టిగా చేద్దాం. మాకు రెండు రోజుల ముందు తెలిసింది. దానివల్ల ఏడే చేసుకున్నప్పుడు ఏం చేయాలంటే తర్వాత మన బాబుజాన్ జయంతి అని, అంబేద్కర్ జయంతి అని మనకి ఇది ఇప్పుడు బొమ్మలు నిలబెట్టడం కానీ సమయం కాదు. రేపు పొద్దున సంవత్సరం సంవత్సరం కూడా ఆ వేడుకలు పండగలా చేసుకోవాలి మనం, అంబేద్కర్ జయంతి అని, బాబు జయంతి. అలాగే ఎందుకంటే మన మన పిల్లల్ని ముందర డెవలప్ చేసుకుంటే మన ఇల్లు డెవలప్ అయినట్టు అనమాట. మీకు మీకు ఒక మాట చెప్తున్నాను, నేను పాయకరావుపేట నియోజకవర్గం ఇన్ఛార్జిని కూడా, తన టీడీపీలో కూడా సీనియర్ లీడర్ని. మీకు ఏమైనా కష్టం ఉంటే మన నాయకుల దృష్టికి తీసుకెళ్ళి ఆ ఏమైనా కష్టాలు కూడా మేము తీర్చి అవకాశం మాకుంది. మీరు అందరూ కూడా ముందర మీరు ఒక మాట ఉండండి జాగ్రత్తగా. మళ్ళీ మళ్ళీ ఐక్యత ఉండాలి ముందర. ఎన్నో ఉన్నా సరే పార్టీలతో మనకు పని లేదు. ఇవాళ కృష్ణన్న పార్టీలతో పని లేకుండానే ఇంత నడిపించుకొచ్చాడు. ఇవాళ పద్మశ్రీ వచ్చిందంటే మాటలు కానీ కాదు. మనం అలాగని మన జాతికి ఆణిముత్యం కృష్ణన్న అంటే. అలాంటి కృష్ణన్న ఎవరు లేరు, ఏ జాతిలో కూడా లేరు. అంటే ఇప్పుడున్న పొజిషన్లో అప్పుడు బాబు జగజీవన్ అంబేద్కర్, అంబేద్కర్ తర్వాత మనకి మందకృష్ణ మాదిగ. ఇవాళ మందకృష్ణ మాదిగ అంటే ఎంఆర్ ఎంఆర్పిఎస్కి ఎంబెస్టర్ అనమాట. ఇవాళ మనం చెప్పుకోగలుగుతున్నాం, మన జాతి బిడ్డని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం, మాది కూడా కూడా గౌరవంగా చెప్పుకోగలుగుతాం. ఇవాళ అది మనకి అది మన కృష్ణని ఇచ్చాడు. వేరే చెప్పుకోవడం సిగ్గేసేది. మేము మాదిగలు అంటే ఎవరైనా ఏమనుకుంటారో భయపడేవారు. అలా భయపడిన రోజులో ఎంఆర్పిఎస్ స్థాపించి మాదిగలు గర్వంగా చెప్పుకున్న రోజులు తెచ్చింది కృష్ణన్న. ఇవాళ అలాంటి కృష్ణన్న కూడా అవసరం అయితే మన విగ్రహాలు కూడా పెట్టుకోవాలా. ఇవాళ ఇదే ఇదే రిజర్వేషన్ కోసం ఎన్నో పార్టీలు వెనకాల తిరిగి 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 తిరిగితే చంద్రబాబు గతంలో రెండు వేలు చేశాడు. మళ్ళీ నేనే చేస్తానని చెప్పి ఇవాళ మనం గెలిపించుకున్నాం. ఇవాళ రిజర్వేషన్ కూడా ఓకే ఏంటంటే అలా చంద్రబాబు కూడా మనకి ఒక విధంగా మంచి పని చేశాడు. అవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాలా. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఏం సాయం చేయలేదు, మనల్ని ఇబ్బంది పెట్టింది. మన రిజర్వేషన్ కోసం పట్టించే పట్టించలేదు. ఇవాళ మోడీ వచ్చాడు కాబట్టి మళ్ళీ రిజర్వేషన్ పైకి వచ్చింది. ఈ రిజర్వేషన్ పైకి వచ్చి మళ్ళీ చంద్రబాబు మనం చేయగలిగాడు. వీళ్ళని ఎవరిని, ఎందుకంటే మనం ఒకరు ఎవరైనా మేలు చేయాలంటే మర్చిపోము. అలాగే మనం మర్చిపోకూడదు. ఎవరైనా సరే మనం న్యాయం చేసామంటే మనం కూడా ఇంకొకరికి న్యాయం చేయాలి.
బాబు జగజీవన్ రావు గారు బీహార్ రాష్ట్రంలో సాంద్వా గ్రామంలో జోబీరాం దంపతులకు జన్మించినటువంటి ఆణిముత్యం. అంటరానితనం ఎగసిపడ్డ రోజుల్లో వారు తండ్రి గారు ఆర్మీలో పనిచేసేవారు, ఉద్యోగం చేసేవారు. అక్కడ కూడా అంటరాని అంటరానితనం ఇలయతనం చేస్తూ ఉంటే ఆ అవమానం తట్టుకోలేక ఆ తండ్రి కూడా ఉద్యోగాన్ని రాజీనామా చేశారు. అయితే బాబు జగజీవనరావు గారి తండ్రి గారు ఒక పేదవాడు కాదు, ఇరవై ఎకరాల భూస్వామి రైతు. ఆ బిడ్డను చదివించాలనే ఉద్దేశంతో ఈయన్ని స్కూల్లో జాయిన్ చేశారు. ఆ స్కూల్లో కూడా అవమానించబడ్డారు. ఉన్నత వర్గాల బిడ్డలు ఒక దగ్గర, మన బాబు జగజీవనరావు ఒక దగ్గర కూర్చొని దగ్గర కూడా అవమానించబడ్డాడు. తాగే నీటి దగ్గర ముస్లింలకు ఒక్కుండా, హిందువులకు ఒక్కుండా, మన జాతికి ఒక్కుండా తాగే నీటి దగ్గర కూడా అవమానించబడ్డాడు.
మాస్టర్ గారు, నేను, పెదపూడి బాబ్జీ గారు కూడా ఈ గ్రామం వచ్చాం. మొదట్లో అప్పుడు చీకటిగా ఉండేది, రాత్రులు వచ్చేవాళ్ళు, సైకిల్ మీద వచ్చేవాళ్ళు, చెప్పేవాళ్ళు. అయితే పిల్లలు చిన్నవారు, ఇప్పుడు పెద్దవారి కింద ఎదిగారు. అయితే మరి వారు మమ్మల్ని మర్చిపోయి ఉండొచ్చు. అయితే ఈ దినాన్న ఇలాగ బాబు జగజీవన్ విగ్రహం ఈ రోజున ఓపెనింగ్ చేస్తున్నాం అనేసి మాకు మరి కబురు అందించడం జరిగింది. మేము చాలా సంతోషించాం. అబ్బా పర్లేదు, మన వాళ్ళు బాగా మరి తెలుసుకున్నారు, అన్ని విషయాలు కూడా ముందుగా ఉన్నారనేసి మేము చాలా సంతోషపడ్డాం.
పడి చాలా ఇబ్బందులు పడి విగ్రహాన్ని చాలా చాలా బాగా ప్రతిష్ఠించారు. అందరికీ మీ యూత్ సభ్యులందరికీ కూడా, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. చాలా కష్టపడి ఈ విషయంలో మేము కూడా మా గ్రామంలో పెట్టినప్పుడు మేము ఎంత కష్టపడ్డామో, ఎంత ఇబ్బందులు పడ్డామో అవి మాకు కూడా తెలుసు. మా గ్రామానికి వచ్చి చూసి మీ గ్రామంలో ఈ విగ్రహం చాలా బాగుందని చెప్పి ఏంటి నెంబర్ తీసుకుని ఎంత శ్రమపడి చేసినందుకు చాలా చాలా అప్రిషియేట్ చేస్తున్నాను మీ అందరినీ కూడా. అయితే ఒకటి, మన జాతీయ నాయకులు విగ్రహాలు పెడుతున్నాము, అన్ని చేస్తున్నాం, కానీ వాళ్ళ యొక్క ఆశయాలు అయితే మనం ఎవరు సరిగా పాటించట్లేదు. దయచేసి వాళ్ళు కోరుకున్నది ఒకటే, మనకి ఈ రిజర్వేషన్ కోసం పోరాడి దళితుల గురించి ఇంత పోరాడి మనం ఈ చాలా ఇందులో నిమగ్నం అయిపోతున్నాము, అసలు మనకంటూ రిజర్వేషన్ లేవు, చదువులు లేవు, ఏమీ లేవు అని చెప్పేసి ఆ రోజు నాయకులు చాలా శ్రమపడి మనకి రిజర్వేషన్లు అందించారు. కానీ ఆ ఆశయాలు మాత్రం మనం ఎవరు కూడా నెరవేర్చట్లేదు. దయచేసి నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా మనకి బాబు జగజీవనరావు జయంతి, వర్ధంతి రెండు అన్నీ వస్తాయి. ప్రతి సంవత్సరం కూడా మీరు ఇలాగే పండగలాగా జాగ్రత్తగా చేయండి, అంతే తప్ప ఇది వదిలేయండి. ప్రతిసారి దండయ్యాలి, ప్రతిసారి ప్రతి సంవత్సరం చెప్తున్నాను, ఓకేనా?
మీరు చేయవలసింది ఒకటేనండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు బాగా చదివించాలి. పిల్లలు బాగా చదివిస్తే ఫలాలు మనవే, మన ఎవరు దొంగిలించడానికి లేదు. మందకృష్ణ మాదిగ గారు ఏం చేశారంటే, మాది మాకు ఇచ్చేయండి, మా ఫలం మాకు ఇచ్చేయండి అని ఫలం తెచ్చారు మనకి. ఆ ఫలాన్ని పొందాలంటే మీరందరూ కూడా చదవాలి, చదివితేనే ఫలాలు పొందు పొందినట్టు అర్థమైందండి. పిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలందరూ కూడా చదివించండి, అదొకటి. నెక్స్ట్ మీరు అందరూ కూడా ఊళ్ళో ఐక్యత అనేది ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐక్యతగా మనం అంతా కూడా ఒక యూనిట్గా ఉంటే ఎవరు కూడా మనల్ని ఏమి చేయలేరు అన్నది కూడా గుర్తుంచుకోవాలి. సంతోష విషయం ఏంటంటే, మీ గ్రామ పెద్దలైనటువంటి తిరుమలరావు అన్నయ్య గారు ఉన్నారు. ఆ అన్నయ్య గారు చెప్పినట్లు మీరు అందరూ కూడా చేసుకుంటే రేపు రానున్న రోజుల్లోనే మన గ్రామం కూడా ఒక వెలుగు వెలుగుతుంది అనేది కూడా తెలియజేస్తున్నానండి. తిరుమల అన్నయ్య గారు చెప్పినట్లు మీరు ఒక మాట ఫాలో అయితే మీ
అందరికీ ఆయన రాజ్యాంగాన్ని రాసి వినమర్చి ఆ చదువుకొని ప్రతి మానవుడికి హక్కులు కల్పించిన వ్యక్తి మహానుభావుడు. అప్పుడు ఆయన కల్పించిన తర్వాత ప్రతి పిల్లడు కూడా స్కూల్లోకి వెళ్తే ఒకే డ్రెస్సు, అందరూ ఒకే కలరు ఇచ్చిన మహానుభావుడు ఆయనే. ఒకప్పుడు మా ఇప్పుడే ఒక ఇరవై సంవత్సరాల క్రితంలో మా ఊళ్ళోని శాగలో గాసు పరిచేవారండి. ఆ గాసులో టీ తాగేవారండి. ఈవేళ మా ముందే వాళ్ళు మేము కలిసి మా రైతులు మా మధ్య కూర్చోండి, మేము మీరు కలిసి పని చేద్దాం, మేము మీరు కలిసి పని చేసుకుందాం, మీ మీ శరీరంలో ఆ రక్తమే, మా శరీరంలో ఆ రక్తమే, మీరు మాకు మాకు తోడ్పడిగా ఉండండి. ఇక్కడ వర్గాలు కాదు, కులాలు కాదు, మతాలు కాదు, మనం అందరం ఒకటి. అలాగే కృషి చేసిన ఆ తిరుమలరావు మేనల్లు ఎంతో బాధపడి మాకు ఎంతో ఈ ఈ విగ్రహానికి అలంకరించినందుకు చిరకాలం తరతరాలుగా వారి పేరు, వారి తాతయ్య గారి పేరు, వారి కుటుంబ పేర్లు అలా వర్ధిల్లాలని ఆ భగవంతుడు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇక మా పెద్దలు తమ్ముళ్ళు అందరూ వచ్చారు.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావ్, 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 పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వం, శ్రీ నాయకత్వం, శ్రీ మందకృష్ణ నాయకత్వం, సాధించాం, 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 సాధించాం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. వెంకటాపురం మాదిగల ఐక్యత, వెంకటాపురం మాదిగల ఐక్యత, వెంకటాపురం మాదిగల ఐక్యత, సంఘాల ఐక్యత, సంఘాల ఐక్యత. జై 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 మాదిగా.